శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు మంచి రోజులు రాబోయే ముందు శివుడు పంపే ఏడు సంకేతాలు ఇవే. ఈ వీడియోను మిస్ కాకుండా చివరి వరకు చూడండి. ఇంతకు మేషరాశి జీవితంలో మంచి రోజులు రాబోయేటటువంటి ముందు ఏ విధమైనటువంటి సంకేతాలు అనేవి వీళ్లకు కనబడతాయి, అదేవిధంగా ఇటువంటి సంకేతాలు వచ్చినప్పుడు ఏ విధమైన పనులు అనేవి చేసుకోవాలి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు అనేవి మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే, మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. ఇక భూమండలంలో చాలామందికి కూడా ధనం సంపాదించాలి అనేటటువంటి కోరిక అనేది అధికంగా ఉంటుంది. అయితే ఆ డబ్బులను సంపాదించడానికి ఎన్నో కష్టాలు, ఎన్నో పనులను చేస్తూనే ఉంటాము. ముఖ్యంగా చిన్నపిల్లల వయసు నుండి పెద్దవాళ్ళ వరకు, అంటే బాల్యం నుండి యుక్త వయసు వచ్చేంత వరకు, అంటే స్కూలుకు వెళ్ళటం, చదువుకోవడం, ఉద్యోగం తెచ్చుకోవడం, లేదంటే ఏదైనా వృత్తి వ్యాపారం చేయడం, వీటన్నిటి వెనుక ఉన్న ఒకే ఒక లక్ష్యం డబ్బులను సంపాదించడం. అయితే డబ్బులను సంపాదించడం అనేది సులువా అంటే కొంతమందిని చూస్తే డబ్బులను సంపాదించడం ఈజీనే అనిపిస్తుంది. కానీ ఇంకొంతమందిని చూస్తే అయితే ఆ డబ్బులు సంపాదించడం కోసం ఎంతో కష్టాలు, బాధలు పడుతూ ఉంటారు. అయితే ఈ విషయాన్ని ఎందుకు చెబుతున్నామంటే, డబ్బులకు మూలమైనటువంటి లక్ష్మీదేవి ఎప్పుడు కరుణిస్తుంది? ఇక ఈ కలియుగంలో మాత్రం ధన మూలం ఇదం జగత్ అని అంటారు. ఎందుకంటే పుట్టుక నుండి పోయే వరకు మనిషి జీవితం డబ్బులతో ముడిపడి ఉంటుంది. కాబట్టి ధనమూలం ఇదం జగత్ అని చెప్తారు. అయితే డబ్బులు మన ఇంట అడుగుపెట్టే ముందు ఇటువంటి సంకేతాలు అనేవి వస్తూ ఉంటాయి. వాటినైతే మనం పట్టించుకోము, కానీ ఆ సంకేతాలే మనకు డబ్బులు మన ఇంటికి వస్తాయని అర్థం. అంటే ఆ ధనలక్ష్మి దేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది అని, డబ్బులు మనకు విపరీతంగా వస్తాయని అని తెలిపేటటువంటి శుభ సంకేతాలు అయితే ఇవే. ఇక ఇంతకీ మేషరాశి వాళ్లకు ఏ విధమైనటువంటి సంకేతాలు వస్తాయని తెలుసుకునే ముందు మేషరాశి వాళ్ళ గుణగణాలు ఏంటి అని తెలుసుకుందాం. మేషరాశి జీవితంలో ఒడిదుడుకులు అనేవి అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ మేషరాశి వ్యక్తులు అధికంగా కష్టపడి అనేక రకాలైనటువంటి బాధ్యతలను అనేవి నెరవేరుస్తూ మంచి స్థితికి చేరుకుంటూ ఉంటారు. మేషరాశి జాతకులు చిన్న వయస్సులో కష్టాలను అనుభవిస్తారు. యవ్వన సమయంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా ఉండే పనులను కూడా చేస్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు అనేవి వీళ్లకు ఎదురవుతూ ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం అనేది ఈ మేషరాశి వ్యక్తులకు చిన్న వయస్సులోనే అవగతమవుతుంది. ఈ మేషరాశి వ్యక్తులు వీరి ఎదుట ఎవరైనా కష్టాలలో ఉంటే గనుక వాళ్లకు సహాయం చేయడానికి అస్సలు వెనకాడరు. ఇక మేషరాశి వ్యక్తులు సాహసాలు ఎక్కువగా చేస్తారు, ఛాలెంజ్డ్గా వ్యవహరిస్తూ ఉంటారు. ఏ పని అయినా కూడా పూర్తి నిబద్ధతతో చేస్తారు. మేషరాశి వ్యక్తులు అందుకే లేట్ అయినా సరే సక్సెస్ని అందుకుంటారు. ఇక మేషరాశి జాతకులకు మంచి రోజులు రాబోయే ముందు వచ్చేటటువంటి సంకేతాలు ఏమిటి అని మనం చూసినట్లయితే గనుక, వేదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎప్పుడైతే ఒక మానవుడికి ధన ప్రాప్తి అనేది కలుగుతుందో ఆ వ్యక్తికి అప్పుడు కొన్ని శుభ సంకేతాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అయితే మీకు గనక ఒకవేళ ఇటువంటి సంకేతాలు కనిపిస్తే మీరు కూడా అతి తొందరలో కోటీశ్వరులుగా మారబోతున్నారని అర్థం చేసుకోవాలి. మీ జీవితంలో కూడా శుభ పరిణామాలు అనేవి ఇలా చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇంతకు ఆ శుభ సంకేతాలు ఏంటి అంటే గనుక, మొదటి సంకేతం ఏంటంటే బల్లి. అయితే మనలో చాలామంది ఇంట్లో బల్లిని చూడగానే భయపడుతూ ఉంటారు. ఆ బల్లి మనకు ఎటువంటి హాని కలిగించకపోయినా దానిని చూస్తే చాలు గుండెల్లో అదిరిపోతాయి మనకు. కానీ ఇప్పుడు చెప్పబోయేది మీరు వింటే బల్లి ప్రేమికులుగా మీరు మారిపోయే అవకాశాలే ఉన్నాయి. ఆ మాట నేను చెబుతున్నది కాదు, అయితే అది మన శాస్త్రాలలో ముఖ్యంగా బల్లి శాస్త్రంలో వర్ణించబడింది. బల్లి ప్రాముఖ్యత గురించి బల్లి శాస్త్రంలో చెబుతారు. ఇంట్లో గనక బల్లిలు కనిపిస్తే అది అత్యంత శుభ సూచకం అని చెప్పడానికి సంకేతమట. ఇక మన శాస్త్రంలో బల్లిని లక్ష్మీదేవి స్వరూపంగానే కొలుస్తారు. అందుకే ఇంట్లో అకస్మాత్తుగా బల్లి కనిపిస్తే గనుక అది మనకు శుభ సంకేతంగా భావిస్తారు. ఒకవేళ మీకు దేవుడి గదిలో బల్లి కనిపిస్తే అది మీకు మరింత లాభాలను తీసుకువస్తుంది. మీ జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది కలిగింపజేయడానికి భగవంతుడు అయితే ఈ సంకేతాన్ని అందిస్తాడు. ఒకవేళ రెండు మూడు బల్లులు గనక ఒకే చోట ఒకేసారి కనిపిస్తే అది మీకు మరింత శుభసూచకం. ఇక రెండవ సంకేతం ఏంటంటే, ఇంట్లో గనక గుంపులు గుంపులుగా నల్ల చీమలు ఉన్నట్లు కనిపిస్తే ఆ చీమలు మీ ఇంట్లో ఏదైనా ఆహార పదార్థాలను తీసుకుంటున్నట్లు కనిపిస్తే మీ ఇంటిల్లిపాది కూడా ధనలక్ష్మీదేవి యొక్క కృపకు పాత్రులవుతున్నారనే సంకేతం. మీకు ఇలా అపారమైన ధనప్రాప్తి కలగబోతుందని అర్థం. ఇంట్లో ఎవరికైనా అకస్మాత్తుగా గుంపులు గుంపులుగా నల్ల చీమలు కనిపిస్తే అది మీకు ఎంతో శుభసూచకం. దీని అర్థం మీ జీవితంలో ఏదో ఒక కొత్త మార్పు అనేది అయితే ఇక ముందట చోటు చేసుకోబోతూ ఉంది. ఈ మార్పు మీకు ఎన్నో లాభాలను తెచ్చిపెడుతుంది. అంతేకాకుండా మీ కుటుంబ సభ్యులకు కూడా మంగళప్రదంగా మారబోతూ ఉంటుంది.
ఇక మరో సంకేతం ఏంటంటే గనుక అప్పుడప్పుడు కొన్ని వింత కలలు అనేవి మనకు వస్తూ ఉంటాయి. అయితే ఆ కలలో మనకు గనక మన ఇంట్లోని చీపురు కనిపిస్తే అది శుభ సంకేతం. అదేవిధంగా కొంతమందికి గుడ్లగువ్వ, పిల్లన గ్రోవి, తెల్ల ఏనుగు బొమ్మలు, ముంగీస, పాములు, బల్లులు, నక్షత్రాలు, శంఖం, అదేవిధంగా గులాబీ పువ్వులు ఇలాంటివి కనిపిస్తే కనుక మీకు త్వరలో ధనలాభం కలుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఇక మరో సంకేతం ఏంటంటే గనుక చెట్ల మీద గూళ్ళు పక్షులు కట్టుకుంటూ ఉంటాయి. అవి మనందరికీ తెలుసు. అయితే ప్రస్తుత కాలంలో నగరంలో, పట్టణాలలో చెట్లు ఎక్కడ ఉంటున్నాయి చెప్పండి? కాంక్రీట్ జంగిల్లా మారిపోతూ ఉంది సిటీ అనేది. అయితే బిల్డింగ్లు కిటికీలలో తలుపులపైన పక్షులు గూళ్ళు కట్టుకుంటూ ఉన్నాయి. ఇంట్లో మన ఇళ్లల్లో కూడా అప్పుడప్పుడు తేనె తీగల పుట్టలు, పక్షుల గూళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఇటువంటివి కనిపిస్తే అతి తొందరలో ధనం కలుగుబోతుందని గుర్తుపెట్టుకోవాలి. ఇటువంటి తేనెటీగలు, పక్షులు మన ఇళ్లలో గూళ్ళు పెట్టుకొని నివసిస్తూ ఉంటే గనుక మంచి చెడుల గురించి శాస్త్రాలలో చెప్పబడి ఉంటుంది. ఒకవేళ ఎప్పుడైతే పక్షి గనక మీ ఇంటి ముందర కానీ, మీ ఇంటి దగ్గర కిటికీ దగ్గర లేదా మీ ఇంటి బాల్కనీలో గూడు కట్టుకొని ఉంటే గనుక అది మీకు శుభాలను తెచ్చిపెడుతుందని గుర్తుపెట్టుకోవాలి. శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి ప్రవేశించబోయే ముందు ఈ పక్షులు, తేనెటీగలు మీ ఇంటిని తమ ఆవాసాలుగా చేసుకుంటాయి. కాబట్టి పక్షి గూళ్ళు కనిపిస్తే దాన్ని వెంటనే తొలగించడానికి ప్రయత్నించకండి. ఆ పక్షి పిల్లల్ని పొదిగి ఆ పిల్లలు పెద్దవై అక్కడి నుండి వెళ్ళిపోయేదాకా వేచి ఉండండి. ఆ పక్షి గూడు మీకు ఖచ్చితంగా ధనయోగాన్ని ప్రసాదిస్తుంది. ఇక మరో సంకేతం ఏంటంటే పని మీద మీరు గనక బయటకు వెళ్తున్నప్పుడు గనక శాకాహారాన్ని తింటున్న కుక్క కనిపిస్తే అది మీకు శుభసూచకం. ఆకస్మిక ధనలాభం అనేది మీకు కలిగే అవకాశం ఉంటుంది. ఇక మరో సంకేతం ఏంటంటే ఒకవేళ మీరు బయటకు వెళ్తున్నప్పుడు చెరుకుగడ కనిపిస్తే మీకు తలపెట్టిన కార్యం ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తి అవుతుంది. విజయాన్ని మీరు సాధించడమే కాకుండా గొప్ప ధనలాభం పొందుతారు. ఇక మరో సంకేతం ఏంటంటే ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే శంఖం ధ్వని వినిపిస్తే లేదా సంధ్యావేళల్లో ఎవరైనా శంఖాన్ని పూరిస్తే అప్పుడు కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టబోతుందని ప్రకృతి మీకు సంకేతాన్ని ఇస్తుంది. ఇక మరో సంకేతం ఏంటంటే ముఖ్యమైన కార్యం మీద మీరు ఉదయాన్నే బయటకు వెళ్తున్నప్పుడు రోజు వాకిలి ఊడుస్తూ ఎవరైనా కనిపిస్తే అప్పుడు కూడా మీకు రానున్న రోజులలో ధనలాభం పొందుతారని అర్థం. ఉద్యోగ వ్యాపారాలలో మంచి లాభాలు పొందుతారు.
ఇక మరో సంకేతం ఏంటంటే గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనంగా భావిస్తారు. అయితే గుడ్లగూబ గురించి మన సమాజంలో ఎన్నో అపోహలు ఉన్నాయి. గుడ్లగూబలు రాత్రిపూట సంచరించే జీవులు. అంతేకాకుండా వీటికి మంచి చెడుల గురించి, భవిష్యత్తు గురించి ముందుగానే సంకేతాలు అందుతాయి. మన శాస్త్రాల ప్రకారం ఇటువంటి గుడ్లగూబలు కనిపించడం ఎంతో శుభకరం. ఒకవేళ మీరు ఎక్కడికో వెళుతూ ఉంటే గుడ్లగూబ కనిపించినట్లయితే అతి తొందరలో మీకు ధనలాభం కలుగుతుందని అర్థం. చూశారు కదా, మేషరాశి జాతకులకు ఇటువంటి సంకేతాలు వస్తే గనుక ఖచ్చితంగా ధనలాభం అనేది పొందుతారు. ఆ పరమేశ్వరుడు మీకు ఇటువంటి సంకేతాలను పంపిస్తాడు. మన జీవితంలో మంచి రోజులు రాబోతూ ఉన్నాయని తెలియజేసేటటువంటి ఈ సంకేతాలు ఏంటో తెలుసుకున్నారు కదా. ఈ మేషరాశి జాతకులు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన ఏంటంటే ప్రతిరోజు కూడా పరమేశ్వరుడిని పూజించండి. అదేవిధంగా ఆర్థిక సమస్యల నుంచి బయటపడడం కోసం లక్ష్మీదేవిని ఆరాధించండి. అదేవిధంగా పేదలకు అన్నదానం చేయండి. మీ స్తోమతకు తగినటువంటి దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా రెట్టింపు విధంగా మీకు పుణ్యం అనేది ప్రాప్తిస్తుంది. తద్వారా మీ ఇంటిల్లిపాది కూడా ఆనందంగా ఉంటారు. ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.